మాకు ఫిజిక్స్ మాస్టారు లేరు, మాకు ఆరోగ్య సమస్యలు వస్తే పరీక్షించేందుకు ఏఎన్ఎం లేరు, మా సమస్యలు పట్టించుకునేవారు లేరని, మా భవిష్యత్ అంధకారంలోకి వెళ్లకుండా చూడండి మేడం అంటూ నెల్లూరు జిల్లా కందుకూరులోని కేజీబీవీని సందర్శించడానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతికి విద్యార్థులు చెప్పుకున్న పరిస్థితి గురువారం నెలకొంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం గురుకుల సాంఘిక సంక్షేమ గృహాలలో ఉండేవారికి అన్ని వసతులతో పాటు మంచి విద్యను అందించాలని అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అక్కడక్కడ విద్యార్థులు పడుతున్న సమస్యలు బయటికి వచ్చినప్పుడు ప్రభుత్వానికి అధికారుల సమస్యలు తీసుకొని పోవడం లేదా అన్న సందేహాలు పలువురికి కల్పిస్తున్నాయి. ఎవరి తప్పైనా సమస్యలు ఎదుర్కోవడం మాకు అలవాటయిందన్న విధంగా విద్యార్థులు మౌనంగా ఉండిపోతున్నారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని కేజీబీవీని గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీలలో భాగంగా సమస్యలను బాలికలను అడిగి తెలుసుకున్నారు. తనిఖీకి వస్తున్న సమాచారం ముందుగా కేజీబీవీ ప్రిన్సిపల్కు ఇచ్చినా నిర్లక్ష్యంగా 4 గంటలకి తాళాలు వేసి వెళ్లడంపై ఆమె మండిపడ్డారు. రికార్డులను తమ కార్యాలయానికి తీసుకురావాలని ఆదేశించారు. ఫిజికల్ సైన్స్కు సంబంధించి ఉపాధ్యాయురాలు లేరని, అందువల్ల సబ్జెక్ట్ ఇబ్బందిగా ఉందని విద్యార్థులు చెప్పడంతో వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ ద్వారా సమస్య పరిష్కరించాలని చెప్పారు. ఏఎన్ఎం సైతం లేరని విద్యార్థులు చెప్పడం ఆశ్చర్యం వేసిందని, కేజీబీవీలో ఉన్న సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సత్వరమే పరిష్కారం చేస్తామని అన్నారు. బాలికల విషయంలో ఎవరైనా అలసత్యం వహిస్తే సహించేది లేదని, వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె హెచ్చరించారు. బాలికలకు సంబంధించిన అనేక ఆరోగ్య సమస్యలు ఉంటాయని, వాటిని పరీక్షించేందుకు ఏఎన్ఎం లేకపోవడం చాలా బాధాకరమైన విషయమని ఆమె అన్నారు. ఆరోగ్య సమస్యలు చూడాల్సిన స్థానంలో ఏఎన్ఎం బదులు అక్కడ పనిచేసే పీఈటీ చూస్తున్నారని విద్యార్థులు చెప్పడంతో ఆశ్చర్యం వేస్తుందని ఆమె అన్నారు. ఆరోగ్య సమస్యలు కస్తూర్బా గురుకుల పాఠశాలలో విద్యార్థులు తమ సమస్యలు చెప్పుకునే విషయంలో వెనుకడుగు వేస్తున్నారు అంటే ఇక్కడ పరిస్థితి వారు చెప్పకనే అర్థమవుతుందని, వారి సమస్యలు పూర్తిగా తెలుసుకొని తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె అన్నారు. బాలికల విషయంలో ఇబ్బంది పెడితే ఎంతటి వారికైనా వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె అన్నారు. బాలికలకు సంబంధించిన హక్కులను ఎవరు ఉల్లంఘించేందుకు ప్రయత్నిస్తే చూస్తూ ఊరుకోమని మండిపడ్డారు. కేజీబీవీలో ఉన్న కొన్ని సమస్యలు పక్కన పెడితే మిగిలిన వాటిని పరీక్షిస్తే అంతా బాగానే ఉంది. వీటిని కూడా సరిచేస్తే విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుందని ఆమె అన్నారు.
వచ్చినప్పుడు వాళ్ళు నేను ఎప్పుడు నేను ఏమేమి చేశాను అనేది కూడా వాళ్ళు నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకొని నెక్స్ట్ 3 డేస్లో మీకు రెగ్యులేషన్ అనేది పంపించాలి. ఎన్యూమరేట్ అనేది 60.2 ఏమేమి మాట్లాడారో ఆ స్టెప్ తర్వాత రెక్టిఫై చేసి మీకు 9%. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కందుకూరు కాన్స్టిట్యున్సీలో కందుకూరు పట్టణం నందు పోషణ మహోత్సవాలు సెప్టెంబర్ 1 to 30th వరకు కూడా మాస పౌష్టికాహార మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి.
దేని గురించి?
ఇది యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ మన ప్రధాని మోడీ గారు 2018లో స్టార్ట్ చేశారు ఈ పోషణ మహోత్సవాలు రాజస్థాన్లో. దాన్ని బేస్ చేసుకొని నేషనల్ కమిషన్ కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి డైరెక్షన్స్ ఇచ్చింది. మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి డైరెక్షన్స్ ఇచ్చింది. స్టేట్ చైల్డ్ రైట్స్ కమిషన్ కూడా ఎవ్రీ జిల్లాలో కూడా మండల స్థాయి, జిల్లా స్థాయి, గ్రామ స్థాయిల్లో కూడా ఈ పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా ఐసిడిఎస్ని బలోపేతం చేయాలి. దానిలో భాగంగా పిల్లలకి, బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పోషకాహారంతో ఫుడ్ తీసుకోవడం వల్ల రక్తహీనత నుంచి హెమోగ్లోబిన్ పర్సెంట్ ఇవన్నీ పెంచుకోవడానికి సంబంధించి వాడవాడ ఇవన్నీ కూడా మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు పద్మావతి ఫంక్షన్ హాల్లో World Vision and Women and Child Welfare Department సంయుక్తంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగిందండి. దానిలో నేను పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. అలానే భవితా సెంటర్ని కూడా అది సర్ప్రైజింగ్ విజిట్ చేయడం జరిగింది. భవితాలో కూడా 18 చిల్డ్రన్ ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే సపోర్టింగ్గా పేరెంట్స్ని తెచ్చుకుంటారు. అంటే మదర్ వస్తుంది వాళ్ళకి సపోర్టింగ్గా. వాళ్ళు ఏంటంటే మాకు ఫుడ్ సక్రమంగా అందడం లేదు అనేది కూడా కంప్లైంట్ చేశారు మదరు.
సో అవి ఆ ఫుడ్ కూడా ఏంటంటే ఈ పిల్లల్ని స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ మిడ్ డే మీల్స్ పెట్టడం అనేది జరుగుతుంది ప్రైమరీ స్కూల్ దగ్గరికి వెళ్ళి. సో మా నోటీస్కి వచ్చింది కాబట్టి ఇమీడియట్గా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళొద్దు, ఆ ఫుడ్ ఇక్కడికే తీసుకొచ్చి ఇక్కడే పెట్టాలి, అంటే భవితా సెంటర్లోనే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరగాలి రేపటి నుంచి అని చెప్పేసి కూడా హెచ్ఎం అండ్ ఎంఈఓ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ that ఇది కూడా సర్ప్రైజింగ్ విజిట్ కస్తూరిబా స్కూల్ కందుకూరు రావడం అనేది కూడా. ఇక్కడికి వచ్చి చిల్డ్రన్ ఎలా ఉన్నారు, అంతకుముందు ప్రీవియస్గా కూడా మాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. వాటర్ ఆర్ఓ ప్లాంట్ అనేటువంటిది రిపేర్లో ఉంది, వాటర్ లేవు అనేది కూడా ప్రైమరీ నీడ్ అనేటువంటిది ఇక్కడ వైలేషన్ చేస్తున్నారు అని కూడా పేరెంట్స్ మా కమిషన్కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది చాలా కాలం నుంచి జరుగుతూ ఉంది. అయితే రెక్టిఫై చేశాము అని కూడా మాకు రిపోర్ట్ పెట్టారు. సో అది అసలు రెక్టిఫై అయిందా, ఎంతవరకు అయింది, ఇంకా ఏమి ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి నేను ఈరోజు సర్ప్రైజింగ్ విజిట్ చేయడం జరిగింది. అయితే చిల్డ్రన్తో ఇంటరాక్షన్ అయినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే మళ్ళీ అది రిపేర్ వచ్చింది, వాటర్ కూడా అంటే కొంచెము డర్టీగానే ఉన్నాయి, అవే తాగుతున్నాము అనేది చిల్డ్రన్ చెప్తూ ఉన్నారు. అంటే ప్రాపర్ మానిటరింగ్ అనేటువంటిది అడ్మినిస్ట్రేషన్లో మిస్టేక్గా నేను భావిస్తున్నాను. అలాగే చిల్డ్రన్ ఫ్యాన్స్ లేవు, డార్మెటరీస్లో లైట్లు లేవు అనేది కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదొకటి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఫిజిక్స్ సబ్జెక్టే లేదండి. లేకపోవడం వల్ల వాళ్ళ ఫండమెంటల్ రైట్సే ఇక్కడ వైలేషను అని అనిపిస్తూ ఉంది. కాబట్టి గెస్ట్ ఫ్యాకల్టీనైనా సరే ఇమ్మీడియట్గా అపాయింట్ చేసే విధంగా కూడా డైరెక్షన్స్ అనేది నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు ఇవ్వడం అనేది జరిగింది జీసీడీఓకి. అండ్ నేను ఈరోజు డిఈఓ గారికి కూడా నేను డైరెక్షన్స్ అనేటువంటిది ఇస్తాము. ఏఎన్ఎం ఇంతమంది పిల్లలు ఉన్నారు, 218 మంది పిల్లలు. ఆ పిల్లలకి కనీసం ఏఎన్ఎం లేకపోవడం వల్ల వాళ్ళకి ఫీవర్ వచ్చినా లేకపోతే ప్రైమా ఫేసీగా ఏమైనా ఫస్ట్ ఎయిడ్ ఏమన్నా వచ్చినప్పుడు పిల్లలు వాళ్ళు చాలా సఫర్ అవుతారు అనమాట. ఎస్పెషల్లీ గర్ల్స్, వాళ్ళకి డేట్స్ వస్తూ ఉంటాయి, అప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది, ఎందుకు వస్తుంది ఏంటి అనేది అంటే ప్రాపర్గా రికార్డ్ మెయింటైన్ చేయడం వల్లే వాళ్ళకి ఐడెంటిఫై చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది ఏఎన్ఎం ఉంటే. సో ఏఎన్ఎం లేకపోవడం వల్ల కూడా పిల్లలు సఫర్ అవుతున్నారు అనేది నాకు పిల్లలే ముఖాముఖితో మాట్లాడినప్పుడు పిల్లలే నాకు నోటీస్లో పెట్టారు. సో నేను వెంటనే డిఎంఎండ్హెచ్ఓ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Tomorrow or day after tomorrow to conduct the medical camp in this premises. So అది చేస్తాము. అట్లనే రేపు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అండ్ ఎంఈఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి సిడిపిఓస్ కూడా వీళ్ళు కూడా వచ్చి ఫ్యాన్స్ కానీ ఇంకేమైనా ఉందా మనకి రిపేర్ నీడ్ ఉందా అని చెప్పేసి to ensure well being of children, need of care and protection, ఇంకా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి అనేది కూడా వాళ్ళు వచ్చి ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా to rectify the all issues. మేము ఫుల్ ప్రొటెక్షన్ జోన్లో అయితే పిల్లలు ఉన్నారు, సేఫ్గా ఉన్నారు అనేది నేను I'm very happy. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాము. కమిషన్ నోటీస్కి వచ్చింది కాబట్టి కంపల్సరీ ఇవన్నీ కూడా ఒక మంచి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో వీళ్ళు ఎడ్యుకేషన్ని కొనసాగించే విధంగా తల్లిదండ్రులు కూడా ఇక్కడ నమ్మి వీళ్ళని ఉంచారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని కూడా మేము నిలబెడతాము అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా కమిషన్ నుంచి కూడా నేను మెసేజ్ ఇస్తున్నాను. వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మేము రెక్టిఫై చేస్తాము. అన్ని డిపార్ట్మెంట్స్ ఏవైతే రిలేటింగ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మేము ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఇవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. Thank you sir. అంటే విజిటర్స్ వచ్చినప్పుడు విజిటింగ్ రిజిస్టర్లో నోట్ చేస్తారండి యాజ్ యూజువల్గా ఎవరు వచ్చినా. ఇప్పుడు నేను కూడా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో నేను నోట్ చేయాలి అని ట్రై చేశాను. బట్ ఇక్కడ ప్రిన్సిపల్ లాక్ చేసుకొని వెళ్ళిపోయారు. మేము యాక్చువల్గా నేను సర్ప్రైజింగ్ విజిట్కి అంటే అసలు మేము డైరెక్ట్ వచ్చేస్తాం, చెప్పము. అలాంటిది ఏంటంటే నాకు ఇవన్నీ కూడా పేరెంట్స్ ప్రీవియస్గానే కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి ఎంతవరకు రెక్టిఫై చేశారు అని మేము 4:30కి మా సిడిపిఓ గారు ఇంటిమేషన్ ఇచ్చారు ప్రిన్సిపల్కి. కానీ ఆవిడ కీసు తీసుకొని వెళ్ళిపోయారు. ఆవిడ ఈ ప్రిమిసెస్లోనే లేరు. నేను 6కి వచ్చాము, ఎగ్జాక్ట్లీ 5:45కి అలా వచ్చాము. ఆవిడ అప్పటికే వెళ్ళిపోయారు.
గతంలో అడిషనల్ జడ్జి వచ్చినప్పుడు కూడా మేడం గారు లేరు. బట్ అయితే హెల్త్ బాగాలేదని చెప్పుకొచ్చారు.
ఓకే,
సేమ్ ఈరోజు కూడా రిపీట్ అయింది కదా, దాని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారు?
మేము దాని మీద కమిషన్కే మేము ఆ రిజిస్టర్లు అన్నీ తెప్పించుకొని చూస్తాం.
Okay okay.